నమస్తే మిత్రులారా, నేను మీ JANAM TV Shankar. ఈరోజు మార్నింగ్ న్యూస్ చదువుదాం. దిశ పేపర్ తీసుకుందాం. దిశ పేపర్ లో ఏం హెడ్డింగ్ ఇచ్చారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రెడ్డి వర్సెస్ మంత్రి జగదీష్ అని హెడ్డింగ్ పెట్టింది చూడండి. ఇక్కడ మినిస్టర్ కామా సర్కారుపై రెడ్డి కుల సంఘాల ఆగ్రహం అంటూ దిశ పేపర్ రాసింది. ఇక్కడ చూస్తున్నాం మనం ఆందోళన చేస్తున్నటువంటి రెడ్డి సంఘాల ప్రతినిధులు దాదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది రెడ్డి కులానికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి మంత్రి జగదీశ్వర్ రెడ్డిని కలిసిరంట మినిస్టర్ క్వార్టర్ లో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయమని. అయితే ఆయన దురుసుగా ప్రవర్తించిందని చెప్పేసి మళ్ళీ ఆయన మీద ఫైర్ అయ్యారట. దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. రెండు గంటల పాటు మినిస్టర్ క్వార్టర్ వద్ద ఆందోళన, రెడ్డి కార్పొరేషన్ ఇంకెన్నడంటూ నిలదీత, మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్, అహంకారపూరితంగా మాట్లాడడం సరికాదంటూ ఫైర్, సమాధానం చెప్పుకోలేక వెళ్లిపోయిన మంత్రి జగదీష్, నిరసనకారులను అరెస్టు చేసిన పోలీసులు. మొత్తం మీద ఈ రెండు మూడు వందల మంది పోయి అడిగిరంట, రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తావా ఏర్పాటు చేయవా అంటే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, నేను రెడ్డి కాదా, మీకు ఒక్కరికే ఉందా, నేను చేయనా అని చెప్పేసి వెళ్ళిపోయాడట. ఓన్లీ ఈ కుల సంఘాలు అంటే ఈ రెడ్డికి సంబంధించినటువంటి కాదు, అన్ని కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తా, ఆ కార్పొరేషన్లకు భవనాలు ఏర్పాటు చేస్తా అని సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పిండు. అవన్నీ కూడా పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితమైనవి, కానీ ఎక్కడ ఆచరణకు నోచుకోలేదు. ఈ రెడ్డి కార్పొరేషన్ కాదు, ఏ కార్పొరేషన్ కు భవనాలు లేవు, కుల సంఘాలకు భవనాలు ఇస్తా అన్నాడు. ఓట్ల కోసం చాలా ప్రయత్నాలు చేసిండు. ఇప్పుడు వస్తున్న ఓట్లకు సంబంధించి రెడ్డి కులస్తులకు మరి కార్పొరేషన్ ఇస్తాడా ఇవ్వడా, అన్ని కుల సంఘాలకు ఆ కుల సంఘాల భవనాలు కట్టిస్తాడా కట్టియడా, వాళ్ళ ఓట్ల కోసం కేసీఆర్ ఏం చేస్తాడో రాబోయే కాలంలో చూద్దాం. ఒకవేళ కట్టియకపోతే ఈ రెడ్డి కులస్తులు ఎట్లయితే చేసిర్రో మిగతా కుల సంఘాలందరూ కూడా సేమ్ ఇట్లనే మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ముఖ్యమంత్రి మీద కూడా తిరిగే తిరగబడేటువంటి రోజులు కూడా వస్తాయి అనేటువంటిది బీఆర్ఎస్ ప్రభుత్వం గమనంలో పెట్టుకోవాలి.